స్టార్ట్ చేయమంటారా? జిల్లా ప్రజలకు నమస్కారములు. RTC depot manager, Suryapet depot. ఈ 6వ తారీఖున భద్రాచలంలో శ్రీరాముల వారి కళ్యాణం జరుగుతుంది. దాని సందర్భంగా అక్కడికి వెళ్ళలేనటువంటి భక్తుల కొరకు వాళ్ళ సౌకర్యార్థం ఆర్టీసీ ప్రత్యేకంగా ఈ మీ ఇంటి దగ్గర నుండే కళ్యాణ మన శ్రీరాముల వారి కళ్యాణం తలంబ్రాలు మీకు ఇంటి దగ్గర నుండే అందుకునే విధంగా తగు చర్యలు చేపట్టడం జరిగింది. మన ఆర్టీసీకి సంబంధించినటువంటి ఆర్టీసీ చే నడపబడుచున్నటువంటి కార్గో ద్వారా మీరు 151 రూపాయలు, 151 రూపాయలు కనుక కట్టినట్లయితే ఆ కళ్యాణ తలంబ్రాలని మీ ఇంటి వద్దకు మీకు సత్వరమే అందించే విధంగా తగు చర్యలు తీసుకోవడం జరిగింది. ఇది ఆర్టీసీ నుండి మీ అందరికీ, ఎవరైతే వెళ్ళలేని వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ ఈ విధంగా చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ సూర్యాపేట ప్రజలు మీరందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని, ఆర్టీసీకి కూడా ఉపయోగపడవలసిందిగా కోరుతున్నాను. Phone number.